ఇంతటి ప్రభావశాలి అయిన ధర్మాత్ముడు మహాత్ముడు అయిన దశరథ మహారాజు వంశోద్ధారకుడు పుత్రుడు లేకుండుట చేత అతడు సంతానం కొరకై పరితపిస్తూ ఉన్నాడు. ఈ విధంగా చింతిస్తున్న ఆ మహారాజుకు సంతాన ప్రాప్తికై అశ్వమేధ యాగం చేయుటకు యుక్తం కదా అని ఆలోచన తట్టెను. ప్రజ్ఞాశాలి అయిన ధర్మాత్ముడు అయిన ఆ మహారాజు మిక్కిలి బుద్ధి కుశలుడైన మంత్రులతో కూడా సమాలోచన చేసి యాగము చేయుటకు నిశ్చయించుకున్నాడు. అంతటా దశరథ మహారాజు పురోహితులను కూడా గురువులందరినీ తోలుకురమ్మని అతని మంత్రికి సుమంత్రునికి ఆదేశించాడు. పిమ్మట సుమంత్రుడు తక్షణమే త్వరత్వరగా వెళ్ళి వేద పారంగతులైన సు సూయాగ్నిని, వాసుదేవుణ్ణి, జాబిలిని, కశ్యపుణ్ణి, పురోహితుల్లో ముఖ్యులైన వశిష్ఠుణ్ణి, ఇట్లనే ఇతర బ్రాహ్మణోత్తములందరినీ రాజభవనానికి తోలుకొని వచ్చారు. ధార్మికోత్తములైన దశరథ మహారాజు అచ్చటికి వచ్చిన వశిష్ఠాది బ్రాహ్మణోత్తములందరినీ పూజించి ధర్మార్థ సహితులై వచనములతో మధురంగా ఇట్లా పలికెను. పుత్రులు లేనందున తపన పడుతున్నాను. నాకు మనశ్శాంతి కరువైంది. అందువ అందులకై అశ్వమేధ యాగం చేయవలెనన్నది నా సంకల్పం. అందువలన విధి విధానాలు, యజ్ఞ దీక్షను నేను కోరుచున్నాను. ఈ అశ్వమేధ యాగము నిర్విఘ్నంగా కొనసాగే ఉపాయాన్ని ఆలోచించు చింపుడి. వశిష్ఠులు మొదలైన బ్రాహ్మణోత్తమ బ్రాహ్మణోత్తములందరూ వారు రాజుగారి నోట వెలువడిన ఆ పలుకులు బాగు బాగు అని మిక్కిలి సంతోషించిరి. వారందరూ సుప్రసిద్ధులై దశరథ మహారాజుతో ఇట్లా అనిరి, యజ్ఞముకు అవసరమైన సామాగ్రిని తెప్పించండి అని చెప్పారు. యజ్ఞేశ్వరములకు ఓ రాజా, పుత్ర సంతానము కోరుటకై మీరు కలిగిన ఈ ధర్మ సంకల్పము ఉత్తమమైనది. కావున మీరు కావున మీరు అభిలాషించిన రీతిగా పుత్రులు కలుగునట్లుగా మేము ఈ యాగాన్ని నిర్వహిస్తాము. దశరథ మహారాజు ఆనందించి మా గురువులు ఆదేశించిన విధంగా యజ్ఞముకు సరిప అవసరమైన వస్తువులన్నీ సమకూర్చండి. ఋత్వికులను వె వెంట నడుస్తుండగా సమర్థులైన యోధులచే రక్షించబడిన అశ్వములను విడిచిపెట్టాడు. ఆ సరయూ నది ఉత్తర తీరంలో యజ్ఞ భూమికి సిద్ధపరిచాడు. నిర్వి నిర్విఘ్నకరమైన శాంతికరమైన క్రమము శాస్త్ర శాస్త్రోక్తంగా జరిపించుటకు ఈ అశ్వమేధ యాగము ఆచరించుటలో కష్టము గాని అపచారము గాని సంభవించే అవకాశము లేకున్నచో సామాన్యులైన రాజులందరూ ఈ యజ్ఞాన్ని చేయుట పూనుకునే వారే. విద్వాంసులైన అశ్వమేధ యాగ విషయంలో బాగుగా ఎరిగిన బ్రహ్మ రాక్షసులు యజ్ఞ కార్యమునందలి దోషము వెతుకుదురు. వారు యజ్ఞము భంగపరచుటకై యత్నించుదురు. యజ్ఞము పాడైనచో కర్త వెంటనే నశించిపోవును. నేను సంకల్పం ఈ అశ్వమేధ యాగాన్ని ఎట్టి లోప దోషములు లేకుండా యథావిధిగా పరిసమాప్తి అగునట్లుగా చూడుము. మీరు కార్యనిర్వహణ దక్షులు.
కదా. ఆ మంత్రులందరికీ మహారాజు యొక్క ఆజ్ఞను విని ఆయనను ప్రశంసించారు. ప్రభువు ఆదేశించినట్లుగా చేయుదుమని అందరూ పలికారు. ధర్మజ్ఞులైన ఆ బ్రాహ్మణులందరూ రాజును ఆశీర్వదించి ఆయన అనుజ్ఞ కోరారు. తమ తమ నివాసానికి వెళ్ళిపోయారు. బ్రాహ్మణోత్తములకు వీడ్కోలు పలికి పిదప మహారాజు ఋత్విక్కులను ఆదేశింపజేసి విధి విధానాలు యజ్ఞ ద్రవ్యములు సిద్ధపరిచి మహారాజు ఈ విధంగా పలికి అక్కడ నుంచి మంత్రులకు చెప్పి అక్కడ నుంచి మహారాజు తన గృహానికి సంతోషంగా వెళ్ళిపోయాడు. పిమ్మట మహా పిమ్మట ఆ మహారాజు తన ప్రియ పత్నులైన కౌశల్యాదులకై పుత్ర ప్రాప్తికై యజ్ఞము చేయదలచితిని, మీరా మీరందరూ దీక్ష గైకొనుము అని పలికెను. మిక్కిలి సంతోషకరముగా ఆ వారు ఆ దీక్ష చేస్తూ ఉన్నారు.